నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
యోగా చేయండి, యోగా చేయండి, యోగా చేయండి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై యోగా, జై యోగా, జై యోగా. భారత్ మాతా కీ. యోగా చేయండి, యోగా చేయండి, యోగా చేయండి. జై యోగా.
11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మనందరం Pavilion Ground Walkers Association and Varthaman Yoga and Khammam Yoga Dhyana Samaikya తరఫున మనం ఇవాళ యోగా ర్యాలీ ఫస్ట్ టైం చేస్తున్నాము. సో ఈ యోగా అనేది ఇవాళతో ఓన్లీ యోగా డే అప్పుడు కాకుండా ప్రతిరోజు యోగాని ఒక భాగంగా చేసుకోవాలి. యోగా అనేది ఒక జీవన విధానం. మనం ఎలా ఉండాలో, మన ప్రవర్తన ఎలా ఉండాలో అన్ని యోగా నేర్పిస్తుంది మనకి. అండ్ ఆల్సో ఇంకా ఆరోగ్యంగా, ప్రతి సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలి అంటే ఆరోగ్యం రోజు కంపల్సరీ యోగా చేయాలి. సో ఇలా ఎప్పుడు ప్రతిసారి ఈ 11 రోజులు, వారం రోజులు కాకుండా యోగాని మీ జీవితంలో ఒక భాగంగా చేసుకోవాలి. ఈసారి మనం ఆయుష్ department yoga one, yoga for one health one earth మన థీమ్తో వచ్చింది. సో అలా అంటే మనం అందరితో సమైక్యంగా ఎలా ఉంటున్నామో అలాగే మన నేచర్లో జీవరాశుల్లో కూడా అందరం సమానత్వంగా అందరినీ మంచిగా ప్రేమతో, జంతువుల పట్ల కూడా ప్రేమతో ఉండాలని, అందరం కలిసే ఉండాలని, సమానత్వంతో అందరూ ఉండాలని, ఒకరి పట్ల ఒకరు ఆప్యాయతగా ఉండాలని, జంతువులను కూడా ప్రేమించాలి అని ఆ స్లోగన్తో ఈసారి వచ్చింది. అలాగే ఈసారి స్లోగన్తో అందరూ ఆరోగ్యంగా ఉండాలని, మంచిగా యోగాని రోజు జీవితంలో భాగంగా చేసుకోవాలని మేము అందరి తరఫున కోరుకుంటున్నాము.
కూడా మనం గ్రాండ్గా మనం యోగా డే సెలబ్రేషన్ చేసుకొని ఆ రోజు కూడా మనం మన యోగా యొక్క గొప్పతనం గురించి తెలుసుకొని అందరికీ ఒక్కరు కాదు 10 మందికి, ఒక్కరు 10 మందికి చెప్పుకుంటూ ఆరోగ్యంగా జీవించండి, యోగా చేయండి, యోగా చేయండి, ఆరోగ్యంగా జీవించండి.
యోగా ఆరోగ్యానికి ఎంతో సముచితమైంది. అన్ని నియమాలకల్లా ఆరోగ్య విషయంలో యోగా చాలా ఉన్నతమైంది. ఇది మన భారతీయ సంస్కృతి. ఇది ఋషుల కాలం నుండి వస్తున్నటువంటి యోగా. ఈ యోగాని మనం కంటిన్యూషన్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం. జై యోగా.
21వ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగా ప్రతి సంవత్సరం చేస్తున్నారు శ్యామ్ గారి ఆధ్వర్యంలో మరియు అసోసియేషన్ ఆధ్వర్యంలో చాలా గొప్పగా ఉంది. దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని అందరూ యోగాని ప్రాచుర్యంలోకి తీసుకురావాలని కోరుకుంటూ thank you.
మిత్రులందరికీ ధన్యవాదాలు. ఖమ్మం నగరంలో రేపు జరగబోయేటువంటి 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా సుమారు 35 సంస్థలతోటి కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
ఖమ్మం నగరంలో ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండటం కోసం, ఆరోగ్యంతో పాటు రోగ నిరోధక శక్తి పెంచుకోవడానికి యోగా ధ్యానం తోడ్పడుతుందని చెప్పేసి ప్రజలకి తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఏంటంటే, రేపు శనివారం ఉదయం 6:30కి మీరు రావటం కాకుండా మీ పిల్లల్ని తీసుకొని రండి. మేము కోరేది అది, కొడుకుల్ని, మనవాళ్ళని, మనవరాళ్ళని, కూతుళ్ళని తీసుకొని రండి. ఎందుకంటే వాళ్ళకి తెలియాలి, ముఖ్యంగా మనకి రాబోయే తరానికి తెలియాలి. పిల్లలందరినీ కూడా మీరందరూ ఒక పండుగలాగా, ఒక పెళ్లికి ఎలా అయితే పిలుస్తామో ఆ విధంగా అందరినీ కూడా పిలిచి పిల్లల్ని ఎక్కువ మందిని దీంట్లో ఇన్వాల్వ్ చేయాల్సిందిగా పేరు పేరున కోరుకుంటున్నాను. అదేవిధంగా రేపు ఉదయం 9 గంటలకి మన ఆయుష్ డిపార్ట్మెంటు, యువజన క్రీడా సంస్థ, అట్లనే మన యోగా సెంటర్స్ అన్నీ కలిపి కూడా రేపు ఉదయం 9 గంటలకి ర్యాలీ పెడుతున్నాం. ఆ ర్యాలీలో కూడా మీరందరూ కూడా ఖచ్చితంగా పాల్గొనాలని కోరుకుంటూ.